Hi viewers, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాల దెబ్బకి ఎక్కడికక్కడ వాగులు, వంకలు, నదులు పొంగి పొరులుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చాలా వరకు బస్ సర్వీసులు నిలిపేశారు. రైలు ట్రాక్లు కొట్టు, అసలు రైలు ట్రాక్ కింద మొత్తం మట్టి కొట్టి రైళ్ళు ఆపేశారు. అసలు మొత్తం చుట్టూతో బస్సులు తిప్పేస్తున్నారు. Diversion, diversion, diversion. హైవేల మీద నీళ్ళు వస్తున్నాయి, టోల్ ప్లాజాల దగ్గర నీళ్ళు వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉంది అంటే, విజయవాడలో అసలు ఎప్పుడు లేని విధంగా ఇరవై సంవత్సరాలు కురిసిందంట అంత భారీ అంత కురిసిందంట. మరలా విజయవాడ బస్ స్టాండ్ ఉండేది కదా, ఆ బస్ స్టాండ్ దగ్గర మనం నది సైడ్ నుంచి వస్తూ ఉంటే, మన బ్యారేజ్ దగ్గర నుంచి వస్తుంటే డిపోలోకి వెళ్ళాలనుకున్నప్పుడు దాన్ని ఏమంటారు, పైన రైలు వెళ్తుంది, కింద వచ్చేసి బస్సులు వెళ్తాయి. ఆడ ఎప్పుడు నీళ్ళు నిలుస్తూ ఉంటాయి. మరి ఇంతవరకు దాన్ని ఎందుకు రిపేర్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఆడ కనీసం ఆరు అడుగులు ఏడు అడుగులు ఎత్తు నీళ్ళు ఉన్నాయి. బస్ స్టాండ్లో అలాగే ఉన్నాయి. విజయవాడలో వచ్చేసి అనకూడదు వయనాడులో ఎలాగైతే కొండచర్యలు పడి కొట్టుకుపోయినాయో వరదలు వచ్చి, అలా విజయవాడలో నిజంగా కొన్ని వేల మందికి పెను ప్రమాదం పొంచి ఉన్నట్టే లెక్క. నన్ను అడిగితే వేల మంది, లక్షల మందే అంట. ఎందుకంటే విజయవాడ కనుక మనం చూస్తే రైల్లో వస్తూ చూస్తే సగం విజయవాడ మొత్తం కొండల మీద ఉన్నట్టు ఉండిద్ది. ఆ కొండలేమో ఈ వర్షానికి మొత్తం మట్టి కరిగిపోయి రాళ్ళు పడిపోతూ ఉన్నాయి. ఆ మొగలరాజపురం కానీ, ఆ కేబిఎన్ కాలేజీ ఎదురున్నటువంటి విజయవాడ వన్ టౌన్ కానీ చాలా వరకు ఇలాగే ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, వర్షాలకి ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశ వ్యాప్తంగానే ప్రపంచవ్యాప్తంగానే ఊళ్ళకూలు మునిగిపోతున్నాయి. ఎక్కడెక్కడ అవి ఇవన్నీ కొట్టుకుపోతా ఉన్నాయి. ఎందుకు ఏంటి ఒకసారి ఆలోచించండి. అడవిలో ఉన్న జంతువులు జనావాసాల్లోకి వస్తున్నారంటే ఒకప్పుడు అడవేది, ఆ అడవిలో మనం ఇల్లు కట్టుకున్నాం. సో వాటికి అడవిలో తినడానికి సరైన ఫ్రూట్స్ దొరకటం, జంతువులు దొరకటం, దాంతో ఇళ్ళ మీదకి వస్తున్నాయి, ఊర్ల మీదకి వస్తున్నాయి. అలా ఈ నదులు, చెరువులు, వాగులు, వంకలు ఇవన్నీ మీరు గమనిస్తే వర్షాలు పడ్డప్పుడు ఈ రకం జరుగుతున్నాయి అంటే ఎప్పుడో ఒక్కసారి అంటే ఓకే, అరే చిన్న వర్షానికి పెద్ద వర్షం కూడా ఈ రకంగా వాగులు వంకలు పొరులు పోతూ రోడ్లు కొట్టుకుపోతూ ఇంత ఇది జరుగుతుందంటే దాని అర్థం ఏంటి? ఎక్కడికక్కడ ప్రకృతి వనరులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రవాహ దిశను మనమే మార్చాం. ఎక్కడికక్కడ వాటికి అడ్డుకట్టలు వేసుకుంటూ పోయాం. ఎక్కడెక్కడ డ్యాములు అంటే కట్టుకుపోయి వాటి యొక్క రూపురేఖలను మార్చేసుకుంటూ పోయాం. ఈవెన్ ఉత్తరాఖండ్లో వచ్చిన భారీ వరదలు కానీ, హిమాచల్ ప్రదేశ్లో భారీ వరదలు కానీ వర్షాలకు సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుపోతుంటే ఏంటంటే అక్కడ కూడా అంతే సేమ్.
వాటి యొక్క ప్రవాహానికి సంబంధించి రెగ్యులర్ రూట్ని మొత్తం చేంజ్ చేసి పడేశారు. మనం వయనాడు వరదల సంబంధించి మనం మాట్లాడుకున్నది అదేగా. ఇప్పుడు ఏ ఊరి మీద నుంచి అయితే ఏకంగా నది నది వెళ్ళిపోయిందో ఒకప్పుడు అదే రూట్ అది, బట్ డైవర్షన్ చేశారు కొన్ని వందల సంవత్సరాల క్రితం మాట్లాడుకున్నాం. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా మన ప్రభుత్వాలు ఈ చెరువులు, వాగులు, వంకలు, నదులు వీటికి సంబంధించిన ఆ ప్రవాహ దిశలు ఏవైతే సరిగా ఉండేలా చూడండి. చెరువులకు సంబంధించి గొలుసు కట్టు చెరువులు లింకప్ ఉండేలాగా మధ్యలో కాలువలు యాడ్ చేసుకుంటా పోండి. అండ్ ఎక్కడైతే సప్టాలు ఉంటూ ఉన్నాయో ఆ కాలువలు పారుతుపోతే రోడ్ల మీద నుంచి ఆ రోడ్లు ఎత్తు పెంచండి. అండ్ ఈ రైల్వే ట్రాక్ ఎక్కడ కనుక ఎక్కడైనా ఉన్నట్టయితే వాటి కింద నుంచి నీళ్ళు వెళ్ళేలాగా చూసుకోండి. అంతేగాని ఆ ప్రవాహానికి అసలు అడ్డు ఉండేలాగా కట్టగట్టేసి ఇది చేసుకుంటే వెళ్ళకండి. చాలా పెద్ద సబ్జెక్టు, బట్ చిన్నగా చెప్పున్నాను. ఎందుకంటే మీలో ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పిన వాటికి సంబంధించి మీరు చేసే పనుల్లో ఆ వేళ కనుక మీరు చేయగలిగితే, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, మీ ఇంటి దగ్గర ఒక చెరువు కాలువ ఏదో ఉంది, మీరు ఎక్కడైతే నిర్మాణం చేపట్టాలి అనుకున్నప్పుడు అది పొంగితే మీకు ఇబ్బంది లేకుండా ఉండేలా ఎత్తు పెంచుకోండి. లేదు అనుకున్నప్పుడు దాని కింద నీళ్ళు వెళ్ళేలా చూసుకోండి. అంతే తప్ప ఇటు రాదు లేదు వేరే సైడ్ రూట్ మళ్ళించాం కదని చెప్పేసి అక్కడ అడ్డదిడ్డంగా ఏది పడితే కట్టకండి. అండ్ ఈ వీడియో కనుక ఎవరైనా ప్రభుత్వ అధికారులు చూస్తూ ఉన్నా, ఎన్జిఓలు చూస్తూ ఉన్నా, పర్యావరణవేత్తలు నేను చెప్పేది అని మీకు తెలుసు కాబట్టి ఓ రకంగా ఒక ఉద్యమంలాగా మొదలవ్వాలి. అసలు గతంలో ఈ చెరువులు, నదులు, వాగులు, వంకలు ఏ దిశలో వెళ్ళేవి, వాటి ఉపనదులు కావచ్చు, వాటిలో ఏవే కలిసేవి, బాగా వర్షాలు వస్తే అందులో నుంచి ఎటు వెళ్ళేవి ఏంటో ఒకసారి చూసుకుందాం. Hyderabad లో కూడా చీటికి మాటికి భారీగా ఖాళీలు మొత్తం మునిగిపోతాయంటే రీజన్ అదే. ఈరోజు హైడ్రా అధికారులు మొత్తం చేస్తుంది కూడా అదే. ఏంటది? చెరువులని ఆక్యుపై చేసి ఎక్కడెక్కడ ఇల్లు కట్టారు, ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు వచ్చి బఫర్ జోన్లో ఎక్కడెక్కడ ఈ వెంచర్లు వేశారు, ఇవన్నీ చూసుకుని అదే కూల్ చేస్తుంది కూడా అదే. సో ఓ ప్రయత్నం అంతే, ఓ రకం చిరు ప్రయత్నం అంతే. ఇంకా చాలా ఉంది చేసింది. మీ వరకైతే ఇల్లు కానీ ల్యాండ్స్ కానీ ప్లాట్లు కానీ కొనేటప్పుడు జాగ్రత్త. అండ్ ఆ ప్రయాణాలు చేసేటప్పుడు బీ కేర్ఫుల్. అన్నింటికి మించి ఈ నీళ్లు పారటం కావచ్చు, నీళ్లు ఉండటం కావచ్చు, దరిదాపులు మీ ఇల్లు కానీ పొలాలు కానీ ఉన్నట్టయితే కొంచెం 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 చాలా చాలా జాగ్రత్త.